ఐకానిక్ టవర్ల టెండర్లకు తొలగిన అడ్డంకులు. నాన్-ఎసీఆర్ ధరలకు ప్రభుత్వం ఆమోదం. ఐకానిక్ టవర్లకు టెండర్లు పిలిచేందుకు లైన్ క్లియర్ అయింది. డయాగ్రిడ్ నమూనాతో నిర్మించనున్న వీటికి ఎక్కువ స్టీల్, ఇతర సామగ్రిని వినియోగించాల్సి ఉంది. గతంలో ఏపీలో ఈ ఆకృతులతో నిర్మాణాలు చేపట్టలేదు. దీంతో ధరల ఖరారుకు సీఆర్డీఏ కమిషనర్ ప్రభుత్వం నుంచి ఆమోదం కోసం లేఖ రాశారు. పరిశీలించిన ప్రభుత్వం నాన్-ఎసీఆర్ ధరలను ఖరారు చేస్తూ పురపాలక శాఖ ముఖ్యకార్యదర్శి సురేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. స్ట్రక్చరల్ స్టీల్ ఫ్లోర్ బీమ్స్ను వర్క్ షాప్ ప్రదేశానికి రవాణా, అక్కడ ఫ్యాబ్రికేషన్ చేసి తిరిగి నిర్మాణ స్థలానికి తీసుకొచ్చేందుకు మెట్రిక్ టన్నుకు 2,45,335 రూపాయలుగా నిర్ణయించారు. స్ట్రక్చరల్ స్టీల్ డయాగ్రిడ్స్ను కూడా కర్మాగారం నుంచి వర్క్షాప్ ప్రదేశానికి తరలించి అక్కడ కత్తిరించి, రంధ్రాలు చేసి, డ్రై అసెంబ్లింగ్ చేసిన అనంతరం Amaravathi లోని నిర్మాణ స్థలానికి తీసుకొచ్చేందుకు అన్నీ కలిపి మెట్రిక్ టన్నుకు 2,87,200గా ధర ఖరారు చేశారు. జంప్ ఇన్ ధరను చదరపు మీటరుకు 2,610 రూపాయలుగా ఖరారు చేశారు. చీఫ్ ఇంజనీర్ల బోర్డు సిఫార్సుల మేరకు ప్రభుత్వం ఈ ధరలకు ఆమోదముద్ర వేసింది.